నెల్లూరు జిల్లా పొదలకూరు మండల కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో దేవస్థాన కమిటీ కన్వీనర్ వాకాటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ అయోధ్యలో జరగనున్న బాలరాముని విగ్రహ ప్రతిష్టను పురస్కరించుకుని రామ శోభయాత్ర కార్యక్రమాన్ని గేట్ సెంటర్ నుండి దేవస్థానం వరకు స్వామివారి ఉత్సవ విగ్రహాలతో ఊరేగింపు జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొని జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని నినాదాలతో హోరెత్తించారని తెలిపారు. అనంతరం దేవస్థానం నందు ఏర్పాటు చేసిన లైవ్ స్క్రీన్ నందు అయోధ్యలో జరిగే కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా వీక్షించే కార్యక్రమం ఏర్పాటు చేశామన్నారు. అనంతరం అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలతో వేద పండితులతో ఆశీర్వచనాలు అందుకుని స్వామివారి కరుణా కటాక్షాలను స్వీకరించాలని కోరారు.
అయోధ్యలో ఎల్లుండి అనగా 22వ తారీఖు 12:20 బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. ఎన్నో ఏళ్ళు నుంచి అనుకుంటున్న ఈ యొక్క బాలరాముడు దేవాలయం నిర్మించడం అనతకాలంలోనే విగ్రహ ప్రతిష్ఠ కూడా జరుగుతుంది. కాబట్టి భారతదేశం అందరూ కూడా శ్రీరాముడు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ జరుగుతున్న ఈ యొక్క ప్రతిష్టకి సంబంధించి పురస్కరించుకుని పొదలకూరులోని శ్రీనివాస నగర్ లేఅవుట్లో వెలిసి ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వారు ప్రత్యేకంగా రామ శోభాయాత్ర జరుపుతున్నారు. అది గేట్ సెంటర్ నుంచి ఈ యొక్క దేవస్థానం వరకు జరుగుతుంది. కాబట్టి పొదలకూరు పట్టణ ప్రజలు మరియు పొదలకూరు మండల సంబంధించిన అందరూ కూడా ఈ యొక్క శోభాయాత్రలో పాల్గొనాలి. ఎన్నో ఏళ్ల కళ అందరూ కలిపి చేసుకునే ఒక శోభాయాత్రకి విరివిగా మనుషులు అందరూ కూడా, భక్తులు అందరూ కూడా రావాలి. ఈ శోభాయాత్రలో రథంలో స్వామివారి ఉత్సవ విగ్రహాలు, రాముని వారి ఉత్సవ విగ్రహాలు ఉంటాయి. అందరూ కూడా ఈ రథాన్ని చేత్తో లాక్కుంటూ మీ యొక్క భక్తిని ప్రదర్శించి స్వామివారి కృపకు పాత్రలు కావాలి. ఈ యొక్క యాత్ర దేవస్థానం చేరుకోగానే అయోధ్య నుంచి వచ్చిన అక్షతలు కూడా, రాముల వారి అక్షతలు కూడా, వేద ఆశీర్వాదం కూడా మా యొక్క పూజారుల వద్ద నుంచి కూడా భక్తులకు అందరికి లభించును. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క శోభాయాత్రలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.